వారం రోజులుగా కురుస్తున్న తుఫాను వర్షాల వల్ల ఖమ్మం జిల్లా కేంద్రంతో పాటు పరిసర ప్రాంతాలు అతలాకుతలంగా అయ్యాయి. ఖమ్మం గ్రామీణ మండలం తనగంపాడు శివారు కస్నా తండా వాసులు తీవ్రంగా నష్టపోయారు. రహదారులు ధ్వంసమయ్యాయి. ఇళ్లు కూలిపోయాయి. వరద బాధిత ప్రాంతాలను ప్రత్యక్షంగా చూసి చలించిన స్వగ్రామస్తులు, విశ్రాంత ఉపాధ్యాయులు, PV ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, సామాజిక కార్యకర్త ములకలపల్లి సంగమేశ్వర రావు సహాయ కార్యక్రమాలను చేపట్టారు. వరద ప్రభావిత ప్రాంతాలైన తనగంపాడు శివారు కస్నా తండాలో తన అమ్మానాన్నలు పిచ్చమ్మ, వెంకయ్య పేరు మీద PV ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాటర్ క్యాన్లు, పండ్లు, బిస్కెట్లు, ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంగమేశ్వర రావు మాట్లాడుతూ మానవతా దృక్పథంతో తాను చేస్తున్న సహాయం నామ మాత్రమే అని అన్నారు. ప్రభుత్వం సంబంధిత అధికారులు తక్షణమే స్పందించాలి అని, సహాయక చర్యలు చేపట్టాలి అని, బాధితులకు నష్టపరిహారం అందించాలి అని కోరారు. 3 రోజుల క్రితమే ఉద్యోగ విరమణ పొందిన సంగమేశ్వర రావు వెంటనే స్పందించి సహాయ కార్యక్రమాలు చేయడం పట్ల స్థానికులు హర్షం ప్రకటించారు.
అధికారులకి
ఆ పిల్లలకి తిరిగినాయా ఆ వంపుకి?
అంతా ఖమ్మం గురించే రాశారు, మన ఊరి పేరు ఎక్కడ రాలేదట్టుగా.
ఎందుకు రాస్తారు వాళ్ళు? ఇక అదే చూసుకుంటే ఈడి దాకా వచ్చారు. ఎవడు వచ్చిండు రాలేదు.
రాలేదా?
రాలే రాలే. ఏరి ఇది మొత్తం ఏరేనా? ఏడత్తరు వాళ్ళు.
మరి ఎప్పటికైనా ఎవరికైనా పెట్టకపోయినరు, ఎప్పటికైనా ఎవరికైనా చెప్పకపోయినారు.
మా చెప్పేటట్టు ఉంది అది మా పరిస్థితి. అది.
ఫోటో తీసుకున్నాం.
ఏమ్మా అంత బాగేనా?
వేసేది.
బా. ఏ పొద్దుటి నుంచి ఒక 2-3 గంటలు అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది.
మినిస్టర్ వచ్చిందిగా తన.
మినిస్టరా? ఇక్కడ కనుక కొద్దిగా అయితే ఊరు కొట్టపోయేది.
ఏం చూపెడతాను ఎవరికి?
ఏదో చూపెడతాను.
ఇది చూపెట్టు. ఏదన్నా అదృష్టవంతులం లేకపోతే.
మన ఊర్లోకి రాలేదు కదా ఆయన.
ఒకేసారి.